హాయ్ అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు గోధుమ నూకతో ఎలా చేయాలో చూపిస్తాను రండి. కావలసిన పదార్థములు: గోధుమ నూక ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, పంచదార హాఫ్ కప్పు, సగ్గుబియ్యం కొద్దిగా, నెయ్యి, జీడిపప్పు, వరిపిండి, సాల్టు, మిరియాల పొడి, యాలకుల పొడి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుని పక్కన పెట్టుకుందాం. అదే బాండీలో రెండు కప్పులు వాటర్ వేసుకుని కొద్దిగా బెల్లము, సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ మరిగించుకుందాం. ఇలా మరిగిన నీళ్ళలో గోధుమ రవ్వ ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ దగ్గర పడేదాకా ఇలా ఉండ అయ్యేదాకా చూసుకుందాం. ఇది పక్కకు కూడా తీసుకుందాం. ఇలా ఉండ అవుతుందో లేదో చూసుకుని అన్నీ అలా ఉండలు చేసుకుందాం. అదే బాండీలో ఆరు కప్పుల వాటర్ వేసుకుని సగ్గుబియ్యము, బెల్లము, పంచదార వేసుకుని ఇలా కలుపుకుంటూ కరిగించుకుందాం. ఇలా ఉడికిన ఆ నీళ్ళల్లో ఈ ఉండలు చేసుకున్నవి ఆ వాటర్లో వేసుకుని ఇలాగా దగ్గరికి ఉడికేలాగా చూసుకుందాం. ఇలా బెల్లం వాటర్లో ఈ ఉండ్రాలన్నీ పదిహేను ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత ఈ వరిపిండి వేసుకుని కలుపుకుందాం. తర్వాత మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలాగా చూడండి, దగ్గర పడ్డది కదా. తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకుందాం. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు రెడీ. మా వీడియో కనుక నచ్చితమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.